Hi friends, welcome to biology for D S C. పదవ తరగతి జీవశాస్త్రం రెండవ పాఠం శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పార్ట్ ఫోర్టీన్ వీడియో చూద్దాం. ఈ వీడియోలో మొక్కలలో శ్వాసక్రియ, మొక్కలలో వాయు రవాణాలను గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. మొక్కలలో పత్రాలలో ఉండే పత్ర రంధ్రాల ద్వారా వాయు వినిమయం జరుగుతుంది. ఇక్కడ చూడొచ్చు మనం పటాలలో పత్రం శ్వాసావయవం, పత్ర రంధ్రాలు, గాలి గదులు, నీటి పొర వంటివి మనం పత్రం శ్వాసావయవం అంటే ఇక్కడ ఏంటి మొక్కల్లో శ్వాసావయవాలు పత్రం అన్నమాట. పత్రమే శ్వాసావయవం మొక్కల్లో. అయితే ఇక్కడ మనం పత్రం యొక్క నిర్మాణాన్ని కనుక పటాన్ని కనుక చూసినట్లయితే, నిలువు కొత్త కనుక చూసినట్లయితే పత్ర రంధ్రాలు, గాలి గదులు, నీటి పొర వంటి భాగాలను చూడొచ్చు. మొక్కలలో పత్రాలలో ఉండే పత్ర రంధ్రాల ద్వారా ఈ వాయు వినిమయం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటి పత్రమే శ్వాసావయవం అన్నమాట. పత్ర రంధ్రాలతో పాటుగా ఇంకా కొన్ని భాగాలు వాయు వినిమయం జరుపుతాయి. పత్ర రంధ్రాలతో పాటుగా ఇంకా కొన్ని భాగాలు వాయు వినిమయం జరుగుతాయి. అవేంటి? వేర్ల ఉపరితలం, కాండం మీద ఉండే లెంటిసెల్స్. ఇక్కడ పటంలో చూడొచ్చు మనం కాండంలోని లెంటి కణాలను చూడొచ్చు. వేర్ల ఉపరితలంలోను కాండం మీద ఉండే లెంటిసెల్స్ కణవాయు వినిమయంలో పాల్గొంటాయి. మడ అడవులుగా పిలువబడే మాంగ్రూవ్ మొక్కలలో శ్వాసక్రియ కోసం శ్వాస వేర్లు అనే ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి. మడ అడవులుగా పిలువబడే మాంగ్రూవ్ మొక్కలలో శ్వాసక్రియ కోసం శ్వాస వేర్లు అనే ప్రత్యేక నిర్మాణాలు ఉంటాయి. ఆర్కిడ్ జాతి మొక్కలలో శ్వాసక్రియ కోసం ప్రత్యేక కణజాలమే ఉంటుంది. ఆర్కిడ్ జాతి మొక్కలలో శ్వాసక్రియ కోసం ప్రత్యేక కణజాలం ఉంటుంది. మొక్కలు శ్వాసక్రియలో ఆక్సిజన్ని పీల్చుకుని శక్తిని ఉత్పత్తి చేసి కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. మొక్కలు శ్వాసక్రియలో ఆక్సిజన్ని తీసుకుంటాయి, ఆక్సిజన్ని పీల్చుకుని శక్తిని ఉత్పత్తి చేసి కార్బన్ డైఆక్సైడ్ని విడుదల చేస్తాయి. ఇప్పుడు మనం మొక్కలలో వాయు రవాణా గురించి డిస్కస్ చేద్దాం. పత్ర రంధ్రాలు లెంటిసెల్స్ మొక్క లోపలికి తెరుచుకొని ఉంటాయి. పత్ర రంధ్రాలు లెంటిసెల్స్ ఎక్కడికి తెరుచుకుంటాయి? మొక్క యొక్క లోపలికి, లోపల వైపుకి తెరుచుకుని ఉంటాయి. ఈ లెంటిసెల్స్ కూడా ఇక్కడ లోపల వైపుకి తెరుచుకుని ఉన్నాయి. మొక్క పత్ర రంధ్రాలు లెంటిసెల్స్ మొక్క లోపలికి తెరుచుకుని ఉంటాయి. కణాలలో ఉండే ఖాళీల వల వల మాదిరిగా మొక్క అంతా విస్తరించి ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ చూసాం కదా గాలి గదులు. ఈ కణాలలో ఉండే ఖాళీలు వల మాదిరిగా మొక్క అంతా ఈ గాలి గదులు వల మాదిరిగా విస్తరించి ఉంటాయి. ఈ ఖాళీ ప్రదేశాలు పత్రాలలో పెద్ద పరిమాణంలోనూ మిగిలిన మొక్క భాగాలకు మొక్క యొక్క భాగాలలో చిన్నవిగానే ఉంటాయి. ఈ గాలి గదులు అనుకున్నాం కదా, ఈ గాలి గదులు పత్రాలలో ఎక్కువ సంఖ్యలో ఉంటాయి, మొక్క యొక్క అదేవిధంగా పత్రాలలో పెద్ద పరిమాణంలో కూడా ఉంటాయి, పెద్ద పరిమాణంలో ఉంటాయి, మిగిలిన భాగాలలో చిన్నవిగా ఉంటాయి. ఈ గాలి గదుల గోడలు నీటి పొర కలిగి ఉండి తేమగా ఉంటాయి. ఈ గాలి గదులు ఉన్నాయి కదా, ఈ గాలి గదుల యొక్క గోడలు ఎలా ఉంటాయి? నీటి నీటిని కలిగి ఉండి నీటి పొరని కలిగి ఉంటాయి, నీటి పొరని కలిగి ఉండి తేమగా ఉంటాయి. పత్ర రంధ్రాల ద్వారా లోనికి ప్రవేశించిన గాలిలోని ఆక్సిజన్ నీటి పొరలో కరుగుతుంది. అయితే ఇక్కడ ఈ పత్ర రంధ్రాలు, పత్రమే కదా శ్వాసవ్యం, ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి గాలి అనేది పత్ర రంధ్రంలోకి ప్రవేశిస్తుంది. పత్ర రంధ్రాల ద్వారా లోనికి ప్రవేశించిన గాలిలోని ఆక్సిజన్, ఇక్కడ ఏమున్నాయి, గాలి గది ఉంది కదా, ఆ గాలి గది యొక్క పై పొర ఎలా ఉంది, నీటి పొరగా ఉంటుంది అనుకున్నాం కదా. ఈ నీటి పొరలో ఈ ఆక్సిజన్ అనేది కరుగుతుంది. కణకవచం గుండా కణ పదార్థాన్ని చేరుతుంది. ఇక్కడ కణకవచం గుండా కణకవచాలు ఉన్నాయి కదా, ఇక్కడ పత్ర కణాలు, ఈ కణాలు ఉన్నాయి కదా, ఈ కణకవచం గుండా ఎక్కడికి చేరుతుంది? కణ పదార్థం, కణంలో ఉండే కణ పదార్థానికి చేరుతుంది. కణంలోని చక్కెరలతో చర్య జరిపి శక్తి విడుదల చేస్తుంది. కణంలోని చక్కెరలతో చర్య జరిపి ఈ ఆక్సిజన్ అనేది శక్తి విడుదల చేస్తుంది. దీనితో పాటు నీరు, కార్బన్ డైఆక్సైడ్ కూడా విడుదలవుతుంది. ఈ ఆక్సిజన్ అనేది కణంలో చర్య జరిపి శక్తి విడుదలవుతుంది. దీనితో పాటు శక్తితో పాటు ఇంకేం విడుదలవుతాయి? నీరు, కార్బన్ డైఆక్సైడ్ కూడా వెలువడతాయి. ఇలా విడుదలైన శక్తి జీవక్రియ నిర్వహణ కోసం కణంలోని మైటోకాండ్రియాలో ఏటీపీ రూపంలో నిల్వ ఉంటుంది. ఇలా విడుదలైన శక్తి జీవక్రియ నిర్వహణ కోసం కణంలోని మైటోకాండ్రియాలో, అంటే శక్తి శక్తి విడుదలైంది కదా, ఆ శక్తి మళ్ళీ ఎక్కడ నిల్వ ఉంటుంది? మైటోకాండ్రియాలో ఏ రూపంలో నిల్వ ఉంటుంది? ఏటీపీ రూపంలో నిల్వ ఉంటుంది. ఏర్పడిన కార్బన్ డైఆక్సైడ్ ఇదే మార్గంలో గాలి గదుల నుండి బయటకు వెలువడుతుంది. మళ్ళీ ఇలా పత్రరంధ్రాల నుంచి కార్బన్ డైఆక్సైడ్ అనేది ఇక్కడ లెంటి సెల్స్ ఉంటే లెంటి సెల్స్, పత్రరంధ్రాలు ఉంటే పత్రరంధ్రాల నుంచి కార్బన్ డైఆక్సైడ్ అనేది బయటికి వెలువడుతుంది. నెక్స్ట్ ఈ చర్య వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. ఈ చర్య అంతా వ్యాపన పద్ధతిలో జరుగుతుంది. కణంలో ఆక్సిజన్ వినియోగింపబడగానే కణాలకు గాలి గదులకు మధ్య వాయు సాంద్రతలో తేడా ఏర్పడుతుంది. కణంలో ఆక్సిజన్ వినియోగించబడగానే ఈ కణాలకి గాలి గదులకి మధ్య వాయు సాంద్రతలో తేడా అనేది ఏర్పడుతుంది. అదే సమయంలో గాలి గదులలో పత్ర రంధ్రాలు, లెంటిసెల్స్ వెలుపల కూడా వాయు సాంద్రతలో తేడా వస్తుంది. ఎప్పుడైతే కణంలో ఆక్సి ఆక్సిజన్ అనేది వినియోగించబడిందో ఆ కణాలకి గాలి గదుల మధ్య కణాలకి గాలి గాలి గదుల మధ్య వాయు సాంద్రతలో తేడా ఏర్పడుతుంది. అదే సమయంలో గాలి గదులలో పత్ర రంధ్రాలు, లెంటిసెల్స్ వెలుపల కూడా వాయు సాంద్రతలో తేడా వస్తుంది. అందువలన అదే సమయంలో గాలి గదులలో పత్ర రంధ్రాలు, లెంటిసెల్స్ వెలుపల కూడా వాయు సాంద్రతలో తేడా అనేది వస్తుంది. అందువలన వెలుపలి గాలి పత్ర రంధ్రాల గుండా, అంటే ఇక్కడ లోపల తేడా వస్తుంది అనుకున్నాం కదా, పత్రరంధ్రాలు లెంటిసెల్స్ వెలుపల కూడా తేడా వస్తుంది. అదేవిధంగా గాలి గదులకి కణాలకి గాలి గదులకి మధ్య వాయు సాంద్రతలో తేడా వస్తుంది. గాలి గదులు పత్రరంధ్రాలు గాలి గదులలోని పత్రరంధ్రాలు లెంటిసెల్స్ వెలుపల కూడా వాయు సాంద్రతలో తేడా వస్తుంది. ఇలా వాయు సాంద్రతలో ఎప్పుడైతే తేడా అనేది వచ్చిందో ఇప్పుడు ఏమవుతుంది, వెలుపల గాలి వెలుపల వైపు నుండే గాలి పత్రరంధ్రాల గుండా లోపలికి ప్ర ప్రవేశిస్తుంది. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్లో ఏర్పడిన సాంద్రత వ్యత్యాసం వలన పై చర్యకి వ్యతిరేక దిశలో వెలుపలికి వస్తుంది. అదేవిధంగా కార్బన్ డైఆక్సైడ్లో ఏర్పడిన సాంద్రత వ్యత్యాసం వలన ఈ కార్బన్ డైఆక్సైడ్ ఏమో పత్రరంధ్రం నుంచి వ్యతిరేక దిశలో అంటే బయటకు వచ్చేస్తుంది. పత్రరంధ్రం నుంచి ఇలా బయటికి కార్బన్ డైఆక్సైడ్ వచ్చేస్తుంది. ఆక్సిజన్ ఏమో లోపల వాయు సాంద్రతలో తేడాలు ఏర్పడడం వల్ల ఆక్సిజన్ అనేది లోపలికి ప్రవేశిస్తుంది.